హలో అందరికీ, ఈరోజు అయితే మేము ఏమేమి చేసినామో ఒకసారి చూపిస్తారండి. అలసందల కర్రీ, అలాగే ఎల్లిపాయ కారం, కొబ్బరి చట్నీ, పచ్చి కొబ్బరి చట్నీ, అప్పడాలు, చపాతి, అన్నం. ఈరోజైతే చల్లగా ఉంది కదా, చలికాలం అనేసి వాతావరణము బాగా అలసందలు, ఎల్లిపాయ కారం, కొబ్బరి చట్నీ వల్ల అంటే చలికైనా కొంచెం రెండు ముద్దలు ఎక్కువ పోతుంది అనేసి చేసేసిన వల్ల మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. నువ్వు తిను, నేను వద్దంటున్నానైనా చేసుకో. అప్పడం కూడా ఉంది చూడు, యారు కావాలంటే అది తినేసి. ఉత్తవేనా? ఇంకేలే. మేమైతే చపాతీ వేసుకున్నాము, అలాగే అలసందల కర్రీ కూడా వేసుకున్నా. ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది కదా, ఇలాంటివి అయితేనే కొంచెం ఎక్కువ మనస్ఫూర్తిగా తినగలం. అందుకని నేను, మా పాప, మా అల్లుడు కలిసి ఈరోజు మనస్ఫూర్తిగా అలాగే కడుపు నిండా తినేస్తాం అన్నీ. ఎట్లున్నాయి మనం? జీకోవాడ ఆడుకుంటున్నాడు అంటున్నాడు. నువ్వు తినలే, వేసుకో. మా అత్తమ్మకైతే కొబ్బరి చట్నీ ఇష్టం అనమాట, అందుకు కొబ్బరి చట్నీ వేసిన. మా మామయ్య కోసం అయితే ఎల్లిపాయ కారం, అన్నం, పప్పు చారు ఉంటే చాలన్నమాట. బాగా ఇష్టంగా తింటారు మా ఇంట్లో అందరూ.
బాగుంది కర్రీ.
నేనైతే ఒక గంట ముందు నానబెట్టేసిన అలసందలు, లేకుంటే ఉడకవు అనమాట. అందుకని గంట ముందు నానబెట్టి అలాగే ఉడకబెట్టిన ఒక 4 విజిల్ అయితే చాలన్నమాట మనకి. గంట సేపు నానబెట్టి 4-5 విజిల్ పెట్టినామంటే తొందరగా ఉడికిపోతుంది. తిను తిన్నాక తాగుదాం నీళ్ళు. ఇంకా టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉన్నవి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా జీలకర్ర, పచ్చి కరివేపాకు, ఇంకా దీనికి మించినది ఏది ఉండదు అనమాట. అంత టేస్ట్ ఉంటాయి. ఈరోజైతే మా అత్త మా మామయ్య కూడా చాలా కడుపు నిండా తింటారు, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం అనమాట. మా అత్తకి అలసందలైనా అలాగే కొబ్బరి చట్నీ అంటే ఇంకా ఇష్టము మా అత్తకి.
నాకు మడత పెట్టు.
నీకు కూడా పెట్టాలా?
చపాతీ నివాన్ చపాతీ
ఉత్తగా అంత టేస్ట్ ఉంది. ఇది మన అలసందలు అన్నమాట, అందుకే టేస్ట్ కూడా చాలా ఉంటది, ఎక్కువ బాగుంటది అనమాట. కింద పడతా చూడు, చేయి పట్టుకొని నీకు పెట్టి లడ్డు ఏ ఎల్లని కళ్ళ ఇవ్వనా? అప్పుడే నేనైతే మా ఆడపిల్లని కూడా పిలిచినాను. అలసందలు కొబ్బరి చట్నీ అప్పడాల వల్ల వేయించిన రాంజలి తిందు అని చెప్పినాను. వస్తాను, చనిపోతే నిదానంగా రావు, నిదానంగా తిను, పొరలు పోతాయి తిన్నాను. చాలా పట్లట ఇలా మంట పెట్టుకొని తిను, కింద పడతావు. తిను. బాగా మెత్తగా కూడా ఉడికినవి, టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయి. ఎట్లున్నాయి ఝాన్సీ?
సూపర్.
మా ఆడపిల్లని కూడా పిలిచిన, వస్తా 2 నిమిషాలని చెప్పింది. అలసందలు అయితే అన్నం లెక్కైనా బాగుంటది, అలాగే చపాతి అయినా రొట్టె అయినా. చపాతి లెక్కైతే ఇంకా సూపర్ ఉంది, ఇంకా రొట్టె అయితే కూడా ఇంకా సూపర్ ఉంటుంది.
నేను తినేది.
అందుకని ఈరోజు చపాతి వేసేసిన. మా అత్త మా మామకి అయితే ఖచ్చితంగా రొట్టె ఉండాలి, ఇంకా రొట్టె కూడా చేయాలి నేను.
సైడ్ పెట్టుకో.
దీంట్లోకి నాకు తింటలేను. ఉల్లిగడ్డలు తింటే చాలా టేస్ట్ ఉంటాయి, కానీ మా పిల్ల మాత్రం మొత్తం ఏరేస్తుంది. అన్నం ఎలా నీకు? ఉత్తవే తింటావా? మా పాప కూడా ఉత్తవే ఇష్టపడుతుంది బాగా. కొబ్బరి చట్నీ అయితే పచ్చి కొబ్బరితో చేసిన చట్నీ, అలాగే పచ్చిమిరపకాయలు వేసేసి మిక్సీ వేసేసినాను. మిక్సీ వేసి తాలింపు వేసేసినాను. పెట్టాను ఒకటి పట్టు చెప్పండి. శిల్పాకారం అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఇదైతే అలసందల కట్టు కూడా చారు చేసుకోవచ్చు. చారు టమోటాలు పిసికేసి కట్టు ఉంటుంది. టమోటాలు అంతా ఉడికిన తర్వాత ఈ కట్టు పోసి మరిగించి తాలింపు వేసుకోవాలి. అలసందల కట్టు సూపర్ ఉంటుంది. అన్నం లేకైతే వేడి వేడి అన్నం లేక ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. రసం కూడా ఇది అలసందల చారు బాగుంటుంది
సగం చపాతికి ఇవాన్కి మడత పెట్టండి.
అని వాళ్ళు
తింటావా? చెప్పు అత్తకి.
పట్టివ్వాలి.
దండి.
చాలేనన్నా?
దండి.
మళ్ళీ
వేస్తా వేస్తలే. ఇవి మెత్తగా అన్ని ఇస్తలేకనే దీనికి అతుకుంటుంది.
ఇట్లా మడత పెట్టుకొని తింటే ఎన్ని తిన్నామో కూడా గుర్తుండదు, అంత టేస్ట్ ఉన్నాయి ఇవి. మా ఇవానికి చపాతి మడత పెట్టియాలంట, తిందురా అంటే వద్దని చపాతి.
పో.
ఇట్లా కింద మడత పెట్టుకుంటే పిల్లలు పాడేసుకోకుండా తింటారు. తీసుకోవాను అన్నం వేసుకోము.
ఒక ఆడపిల్లి కూడా ఉంది, ఆడుకుంటున్నారు.
ఇంకోటి పెట్టేయాలా నీకు?
ఒక చిన్న కోయి,
అన్నమా
చిన్న పిల్లి బాగుంది. అట్లా ఆడుకుంటున్నాడు.
చాలా చపాతీలకైతే చాలా టేస్ట్ ఉంది. నేనైతే అన్నం వేసుకుంటున్నాను. అలా మా మామయ్యని కూడా పిలిచిన మార్కెట్కి రా మా అమ్మ అన్నం తినిపోదు అంటే వద్దులేమ్మా అనేసి క్యారేజ్ కట్టి అంటే క్యారేజ్ కట్టించినాను. దా మాడపిల్ల అలసంద కర్రీ చపాతి సూపర్ ఉంది అని చెప్తున్నాడు ఇవాన్ గాడు. జేకో గాడు తింటే మా పిన్ని వచ్చిందని మొత్తం లాక్కుంటుండే, అందుకని ఇవాను చేశారా. నేనైతే అన్నం వేసుకున్నా, అన్నం లెక్క కూడా సూపర్ ఉంటుంది. మా ఆడపిల్లకి కూడా వేసి ఇచ్చినాను అనమాట. ఎల్లిపాయ కారం చూస్తుంటే నాకు ఛాన్స్ అయిపోయింది, నోరు ఊరుతుంది. కానీ అలసందలు కూడా చాలా టేస్ట్ ఉన్నాయి. ఎందుకు అనేసి నేను ఇంకా అలసందలు అయితే కొంచెం తర్వాత తిందామని ఇప్పుడైతే ఎల్లిపాయ కారం వేసుకుంటున్నా. ఈరోజు ఎల్లిపాయ కారం ఎంతో మనస్ఫూర్తిగా తినేస్తాను అన్నం అయితే. ఎవరెవరికి కావాలో చెప్పండి, చేయగలరు పెట్టండి, పెడతాను.
అంత అంత వద్దబ్బా.
నాకు.
ఎల్లిపాయ కారం అన్నం ఎవరికైతే ఇష్టం, ప్రతి ఒక్కరు ఇష్టపడతారు ఎల్లిపాయ కారం. ఇట్లా జలుబులు వేసినప్పుడు అయితే ఎల్లిపాయ కారము వేడి వేడి అన్నము ఎల్లిపాయ కారం తింటే జలుబు కూడా తొందరగా తగ్గుతుంది. నేను అందుకే అలసందలు కూడా చేసినాను. కలిపిపోయింది ఇంకా వేడి వేడిగా అన్నం కూడా ఉంది, అందుకే ఇంకా మా పాపకు కూడా కావాలంట అన్నము.
సూపర్ ఉంది.
కారం మా పాప ఫేవరెట్ ఎల్లిపాయ కారం.
కొంచెం కొంచెం తిన్నా.
ఏదన్నా జ్వరం వచ్చినా దగ్గు జలుబు వచ్చినా చపాతి ఎల్లిపాయ కారం తినంటే వద్దనకుండా తింటది. వేడి వేడి అన్నం ఎల్లిపాయ కారం తినమన్నా కూడా తింటది మా పాప. నీకు అన్నం మేలా ఇదా
కొంచెమే.
కలిపేస్తా పట్టు. అందుకే మా పాపలు అయితే చట్నీలు చాలా ఇష్టపడతారు, ఎందుకంటే ఇందుకే టేస్ట్ బాగుంటది వదిన అనేసి ఇష్టపడతారు. మా ఆడపిల్లకి కూడా కావాలంట.
చాలా బాగుంది.
ఇట్లా అందరుండి కలిసి తింటేనే భోజనము తిన్నట్టుంటది, మనస్ఫూర్తిగా అవుతుంది. ఒకరు తిని ఒకరు లేక ఉంటే అసలు మనం ఎంత తిన్నా కూడా ఒకరు తినలేని అనే ఫీలింగ్ వస్తుంది, బాధ కూడా వస్తుంది. మనం ఎంత తిన్నా కడుపు నిండదు అనమాట. పిల్లలకు పెట్టండి ఏ ముద్దైనా కానీ. ఇది అంత తిను.
కొంచెం
ఇవానుకో ముద్ద పెట్టు.
నాకు కొంచెమే కొంచెమే.
మా అల్లుడు కూడా ఇదేంది ఎర్రగుంది అనేసి వచ్చినాడు మా అల్లుడు కూడా. చిన్న ముద్ద పెట్టు పట్టు నీకు తిను. ఎట్లుంది పెట్టు పట్టు, చిన్న చిన్న ముద్దలు పెట్టు పట్టు. నీకు కూడానా పట్టు. తింటారు కదా అన్నం వేసి కలుపుతా బాగా. నువ్వు తింటావు కొంచెం మళ్ళీ కలుపుతా.
కొంచెం కారం ఎక్కువ కలుపుతావు.
నువ్వు కూడానా?
నాకు నాకే
కొంచెం అప్పుడు కొంచెం
లేలే తీసుకో, నువ్వు తిన్నారులే అందరూ. మా పాప అందరు కావాలంట. అలసందలు అయితే నేను తర్వాత వేసుకుంటా, అందుకే ఎల్లిపాయ కారం వేసుకొని బాగా కలుపుకుంటున్నా.
మా పిల్లి కూడా ఉంది. అదో పిల్లి తినకుంది. అదో ఎట్ట పెట్టి మూతి పెట్టి.
మా ఆడపిల్ల కూడా అన్నం కలుపుకొచ్చింది, కాకరకాయ కారం కర్రీ అన్నము సూపర్ ఉంది.
నేను చేసలేదు.
నువ్వు చేయవు, మా అత్త చేసి ఉంటుంది కదా.
చాలు.
నీకు చాలా పట్టాను. ఇంకా కొంచెం ఎద్దున మళ్ళీ కారం దా, మళ్ళీ నీకు కూడా రా. రోజు ఎల్లిపాయ కారం అన్నంతో నేనైతే మనస్ఫూర్తిగా తింటున్నాను. మా బావకు కూడా వచ్చినాక పని కాడ నుంచి ఇదే పెట్టేస్తా. సూపర్ ఉంది మాలాచని మాటలతో పొగిడేస్తాడు. నా కళ్ళెదురు పడిపోతున్నాను మా బావ అట్లా పొగుడతాడు అని. మా అత్త అయితే ఏమనదు, ఏది చేసినా తింటది మా అత్త అయితే. మా మామయ్య కూడా బాగా ఇష్టపడతారు చట్నీలు అందరూ. మా ఇంట్లో అయితే అందరం ఇష్టంగా తింటాం చట్నీలు. నేనైతే ఇప్పుడు తింటున్నా.
చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగుంది. వదిన ఒకసారి ఫుల్ రెసిపీ ఎట్లా చేయాలో అది వీడియో పెట్టు వదిన, టేస్ట్ చాలా బాగుంది.
ఎల్లిపాయ కారమా పెడతలే.
అదే కారం.
ఎల్లిపాయ కారం అన్నం అయితే ఇంకా సూపర్ ఉంది. కళ్ళు మూసుకొని ప్లేట్ మొత్తం తినేయచ్చు. పెడతాను నీకు ముందా
చలికాలానికి కారం.
అందరు కనిపిస్తున్నారు నాకు, పిల్లి కనిపించట్లేదు.
దైవాన్ని పెడతారా మళ్ళా. ఈ వాతావరణానికైతే కారం అనేది కూడా అనిపిస్తలేదు.
మీరు
కరెక్ట్ వేసిన కారం ఉప్పు నోరైతే ఊరుతుంది నాకు.
కారం అయితే లేదు కానీ టేస్ట్ మాత్రం ఒక లెవెల్లో ఉంది.
సూపర్. ఇది పట్టించిన కారం మిరపకాయలు
అందుకే కారం ఉంది కొంచెం.
కారంగా నా మళ్ళీ పెడతారా నాన్న?
ఇటుకిరా ఇటుకిరా ఇక్కడ కూర్చొని రా.
లేసిరా నాయనా,
కొంచెం
పొరవుతుంది తినంగా కూర్చోడా
అవి తీసుకొని మేము
ఉండండి.
కొంచెం. ఇది నా కొత్త డ్రెస్.
ఇట్లా ఎల్లిపాయ కారం అన్నము పొలాలు లేకపోతే ఇట్లా చట్నీలు ఎక్కువ తెస్తారనమాట. అందరు కలిపేసి ఒక బట్ట వేసుకొని తెల్ల బట్ట మొత్తం ఐటమ్స్ ఎవరేం కర్రీ తెచ్చినారో ఎవరేమేం తెచ్చినారో అని మొత్తం బట్ట ఇట్లా రౌండ్ పంచుకుంటారు. ఒక్కొక్కరు ఒకటి అన్ని వేసి కలుపుకుంటే ఆ టేస్టే వేరుంటది. చేనులో తినే మధ్య ఉండదు ఇక్కడ.
చేను అంటే చేనులే ఇంకా.
సేన్లంటే సేనే, సేన్లంటే సేనే, సేన్లంటే సేన్లే.
What is your name?
ఇట్లా నేను చేసిన చట్నీలు అయితే మా మామకు చాలా ఇష్టం, వాడు అడిగి చేపించుకుంటాడు.
మనమ్మ ఏం చేసినా బాగుంటుందని అడిగి చెప్పించుకుంటాను.
నిషి పాప చూడవు,
బుడంకాయల చట్నీ అయినా పచ్చిమిరపకాయల చట్నీ అయినా మా మామకి చాలా ఇష్టం అనమాట.
చూసి నిషి పాప నాకు నాకు
టమాటో
ఆ టమాటా చట్నీ అయితే ఇంకా ఇష్టము.
అంటది.
ఉల్లిగడ్డ చట్నీ. కానీ నాకు అన్నిటికంటే చట్నీ ఏదంటే మామిడికాయ చట్నీ బాగా తింటాను. మామిడికాయ చింత చట్నీ
సరే.
అవి రెండింటికంటే నాకు ఏది ఇష్టం అంటే అవే వంటకం ఎల్లిపాయ కారం ఇష్టం.
అన్ని ఇష్టపడుతుంది మా పాప.
ఏమంటే
మళ్ళీ ఇష్టంలా అని చెప్తుంది. ఎల్లిపాయ కారం అంటే ఇంకా వద్దనకుండా తింటది వేడి వేడి అన్నంలోకి.
అంతే. ఏమంటే వేడుకుంటే కొంచెం కారం కూడా బాగుంటుంది. ఘాటు ఘాటు తగులుతుంటే దగ్గు మొత్తం పోతుంది.
ఇన్నట్లు ఉన్నా కూడా చపాతి అన్ని ఉన్నా కూడా ఎల్లిపాయ కారానికి ఇష్టపడుతున్నాం మేమైతే. అంత టేస్ట్ ఉంది. మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీతో కూర్చొని ఇట్లనే తిని చలికాలం ఎంజాయ్ చేయండి బాగా.
ముందుకు ముందు అటు.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.